అందరికీ శుభోదయం. ఈనాటి బాలభారతి కార్యక్రమానికి స్వాగతం. మేము కాకతీయ ఒలంపియాడ్ స్కూల్,యమునా క్యాంపస్ విద్యార్థులం. ఈనాటి బాలభారతి బాలల కదంబ కార్యక్రమంలో మా అందరము మిమ్మల్ని అలరిస్తామని ఆకాంక్షిస్తూ
ఈ కార్యక్రమానికి మమ్మల్ని ప్రోత్సహించిన మా ప్రధానోపాధ్యాయులు శ్రీ గిరిధర్ రాజు గారికి, మా పాఠశాల ఉపాధ్యాయులకు మరియు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రానికి ధన్యవాదాలు.
మన బాలభారతి కార్యక్రమంలో ముందుగా గణపతి శ్లోకాన్ని వినిపిస్తాడు బి శశివర్ధన్, ఐదవ తరగతి.
ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్యం ఆయుఃకామార్థసిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం తృతీయకం తృతీయం కృష్ణపింగాష్టకం గజవక్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్టం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ దుర్నవర్ణం తదాష్టమం నవమం బాలచంద్రం చ దశమంతు వినాయకం ఏకాదశిం గణపతిం ద్వాదశం తు గజాననం ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం పఠేన్నర న చ విఘ్నం భయం తస్య సర్వసిద్ధికరం ప్రభు. విద్యార్థి లభతే విద్యాన్ ధనార్థి లభతే ధనం పుత్రార్థి లభతే పుత్రాం మోక్షార్థి లభతే గతిం. జపేద్ గణపతి స్తోత్రం షడ్భిం మాసై ఫలం లభేత్ సంవత్సరేణ సిద్ధిం చ లభతే నాత సంశయాత్. అష్టభ్యో బ్రాహ్మణేభ్యస్య లిఖిత్వా యత్ సమర్పయేత్ తస్య విద్యా భవేత్ సర్వ గణేశస్య ప్రసాదత్.
ఇప్పుడు I Prayag ఐదవ తరగతి సరస్వతి శ్లోకాన్ని చెప్తాడు.
సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్రా విశాలాక్షి పద్మకేసరవర్ధిని విద్యా పద్మాలయా దేవి సామం పాతు సరస్వతి. శరబిందు శమాకారి పరబ్రహ్మ స్వరూపిణి వాసరాభిని నయే సరస్వతీ నమోస్తుతే. గురు బ్రహ్మా గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
ఎనిమిదవ తరగతి సల్మాన్ ఫుర్ఖాన్ వీళ్ళు చదువు గేయాన్ని వినిపిస్తారు.
చదువుదాం, రాయుదాం, సాధనాలు చేయుదాం, దేశాన్ని రక్షించగ కాసెబోసె నడుద్దాం, దేశమంతా ఒక్కటని ధైర్యంగా పలుకుదాం, ఏకముగా శత్రువులను ఎదిరింపక నిలుద్దాం. చదువుదాం, రాయుదాం, సాధనాలు చేయుదాం, కులాలని మతాలని కొట్లాటలు మానుదాం, సమిష్టిగా దేశాన్ని చక్కజేయబోతుదాం. చదువుదాం, రాయుదాం, సాధనాలు చేయుదాం. చంద్రమండలానికేగి చంద్రుణ్ణే చూచేద్దాం, సూర్యమండలానికేగి సూర్యున్నే చూచేద్దాం. చదువుదాం, రాయుదాం, సాధనాలు చేయుదాం, హింసలనే వదిలేద్దాం, అహింసనే వరిద్దాం. గాంధీజీ చెప్పినట్టే కరువు మాట విందాం. చదువుదాం, రాయుదాం, సాధనాలు చేయుదాం, లోకాన్నే మార్చేద్దాం, శోకాన్నే తుడ్చేద్దాం. కరువు కాటకాలు లేని కాలాన్నే వెతుకుదాం. చదువుదాం, రాయుదాం, సాధనాలు చేయుదాం.
ఇప్పుడు నీతి పద్యం చెప్తాడు ఫర్హాన్.
తల్లిదండ్రు మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోని చెదలు పుట్టదా గిట్టదా, విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఓ వేమ, తల్లిదండ్రి మీద దయలేని పుత్రుండు పుట్టినా ఒకటే, చచ్చినా ఒకటే. తల్లిదండ్రి మీద దయలేని కొడుకు పుట్టలోని చెదలతో సమానం.
మరిప్పుడు ఐదవ తరగతి విధుమౌళి దుర్గా సూక్తం చెప్తాడు, విందామా?
జాతవేదసే సునవామ సోమమరాతి యతో నిదహాతి వేదః స నః పర్షదతి దుర్గాణి విశ్వా నావేవ సింధుం దురితాత్తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం గాం దేవీగుం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః. అగ్నే త్వం పారయాణవ్యో అస్మాన్ బిరతి దుర్గాణి విశ్వా ఊశ్చ పృథ్వీ బహుళాన ఉర్వీ భవాతోకాయ తనయాయ శంయో విశ్వానినో దుర్గః జాతవేదః సింధుం ననావాదురితాతిపర్షి అగ్నే అత్రివన్మనసా గృణానో అస్మాకం బోధ్యవితా తనూనాం పృతనాజితగుం సహమానముగ్రమగ్నిగుం హువేమ పరమాత్ సదస్తా సనః పర్షదతి దుర్గాణి విశ్వాక్షామద్దేవో అతిదురితాత్యగ్నిః ప్రత్నోషి కమీఢ్యో అధ్వరేస్తు సనాచ్చ హోతా నవ్యశ్చ సత్సి వాంచాగ్నే తనువం పిప్రయస్వాస్మభ్యం చ సౌభగమాయజ ఆయజస్వ గోభిర్జుష్టమజిజోన్షిప్తం తవేంద్ర విష్ణోరను సంచరేమ నాకస్య పుష్ణమభిసంవసానో వైష్ణవీం లోక ఇహ మాదయంతాం. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గిః ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి శాంతి.
విధుమౌళి చెప్పిన దుర్గా సూక్తం విన్నాం కదా. ఇప్పుడు ఐదవ తరగతి షణ్ముఖ్ సాయి చెప్పే పద్యం విందామా?
తనువున విరిగిన ఎలుగుల ననువున బుచ్చంగ వచ్చు నతి నిష్టరతన్ మనమున నాటిన మాటలు ఉపాయములను వేడలునే ఎదిపా. ఈ పద్యం యొక్క భావం, ఓ రాజా శరీరంలో బాణాలు నాటుకుంటే ఏదో ఉపాయంలో బయటకు తీయవచ్చు. కానీ మనసులో నాటుకున్న బాధలు కలిగించే మాటలు ఏ ఉపాయంతోనైనా బయటకు తీయరావు.
త్రికాల సంధ్య గురించి చెప్తాడు ఆర్ రిత్విక్, ఐదవ తరగతి.
కరాగ్రే వసతే లక్ష్మీ కరమూలే సరస్వతి కరమధ్యే తు గోవింద ప్రభాతే కరదర్శనం సముద్రవసనే దేవి పర్వతస్తనమండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వ మే. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఇప్పుడు ఐదవ తరగతి సాయి విఘ్నేష్, ఎం రుత్విక్, ఎం వర్షి మహిషాసుర మర్దిని భక్తి గీతంతో మన ముందుకు వస్తున్నారు.
ఐగిరి నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందనుతే విరివర వింధ్య శిరోధిని వాసిని విష్ణు విలాసిని విష్ణునుతే భగవతి హేషితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే సురవరవర్షిణి దుర్గవర్షిణి దుర్ముఖవర్షిణి హర్షరతే త్రిభువనఘోషిణి శంకరఘోషిణి శ్రీవిషమోషిని ఘోషరతే.
ఇప్పుడు ఎనిమిదవ తరగతి తనిష్క్ మాన్విక్ పొడుపు కథలతో వస్తున్నారు, వినండి.
మాన్విక్, నేను పొడుపు కథ అడుగుతా, విప్పుతావా?
తెల్లని సువాసన గల మొగ్గ ఎర్రగా పూసి మాయమైపోతుంది, ఏంటిదది?
కర్పూరం.
సరిగ్గా చెప్పావు. వింత కాదు, విడ్డూరం లేదు, అయినా అది వస్తే అందరూ నోరు తెరుస్తారు.
ఆ, ఆవలింత.
సరిగ్గా చెప్పావు. ఎంత విసిరినా చేతుల్లో ఉండే కర్ర?
చేతికర్ర.
కాదు.
విసరకర్ర.
ఆ, సరైన సమాధానం. ఏరు మీద మిరప చెట్టు, నా కగ్గు పడుతుంది కానీ కగ్గు పడదు, ఏమిటది?
బుట్ట.
ఆ, సరైన సమాధానం.
ఇప్పుడు ఐదవ తరగతి ధ్రువ భగవద్గీత శ్లోకాలు చెప్తాడు.
ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవ మామకా పాండవా చైవ కిమకుర్వత సంజయ. పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయచ్చతి తదమభక్త్యా ఉపహృతం తస్యామి ప్రయతాత్మమః.
శ్రీరామనామ తారక మంత్రం చెప్తాడు ఈ హర్షవర్ధన్.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే.
ఇప్పుడు ఐదవ తరగతి ఎం శివ, విధుమౌళి శర్మ, ఎనిమిదవ తరగతి టి సూర్యతేజ, వి రఘువీర్ హనుమాన్ చాలీసా పాడుతారు, విందామా?
గురు చరణ సరోజ రజ నిజమన ముకుర సుధారి వరణౌ రఘువర విమల యశ జోదాయక ఫలచారి బుద్ధిహీన తను జానికై సుమిరౌ పవన కుమార బల బుద్ధి విద్యా मोहि हरहु कलेश विकार। जय हनुमान ज्ञान गुण सागर जय कपीश तिहु लोक उजागर। रामदूत अतुलित बलधामा अंजनी पुत्र पवन सुत नामा। महावीर विक्रम बजरंगी कुमति निवार सुमति के संगी। कांचन वरण विराज सुवेश कानन कुंडल कुंचित केश। हाथ वज्र ध्वजा विराजै कांत्रे मुंज जनेऊ साजै। शंकर सुवन केसरी नंदन तेज प्रताप महाजगवंदन। विद्यावान गुणी अति चातुर राम काज करिवे को आतुर। प्रभु चरित्र सुनिवे को रसिया राम लखन सीता मन बसिया। सूक्ष्म रूप धरि सियहि दिखावा विकट रूप धरि लंक जरावा। भीम रूप धरि असुर संहारे रामचंद्र के काज संहारे। लाए सजीवन लखन जियाए श्री रघुवीर हरषि उर लाए। रघुपति कीन्ही बहुत बड़ाई कहा भरत सम तुम प्रिय भाई। सहस्र वदन तुमरो यश गावै अस कहि श्रीपति कंठ लगावै। सनकादिक ब्रह्मादि मुनीषा नारद सारद सहित ईशा। यम कुबेर दिक्पाल जाते कवि कोविद कहि सके गाते। तुम उपकार सुग्रीव हीना राम मिलाए राजपथ दीना। तुमरो मंत्र विभीषण माना लंकेश्वर भय सब जग जाना। युग सहस्र योजन फल भानु लील्यो ताहि मधुर फल जानु। प्रभु मुद्रिका मेलि मुख माहि जलधि लांघि गए अचरज नाहि। दुर्गम काज जगत के जेते सुगम अनुग्रह तुमरे तेते। राम दुलारे तुम रखवारे होत न आज्ञा बिन पैसारे। सब सुख लहे तुम्हारी शरण तुम रक्षक काहू को डरना। आपन तेज संहारो आपै तीनों लोक हांकते कांपै। भूत पिशाच निकट नहीं आवै महावीर जब नाम सुनावै। नासै रोग हरे सब पीरा जपत निरंतर हनुमत वीरा। संकट से हनुमान छुड़ावै मन क्रम वचन ध्यान जो लावै। सब पर राम तपस्वी राजा तिनके काज सकल तुम साजा। और मनोरथ जो कोई लावै तासु अमित जीवन फल पावै। चारों युग परताप तुम्हारा है प्रसिद्ध जगत उजियारा। साधु संत के तुम रखवारे असुर निकंदन राम दुलारे। अष्ट सिद्धि नवनिधि के दाता असवर दीन राम रसायन तुमरे पासा सदा रहो रघुपति के दास।
जानकी माता।
तुमरे भजन राम को पावै जन्म जन्म के दुख बिसरावै। अंत काल रघुवर पुर जाहि जहाँ जन्म हरि भक्त कहाई। और देवता चित्तन धरही हनुमत सेई सर्व सुख करई। संकट हटे मिटै सब पीरा जो सुमिरै हनुमत बलबीरा। जय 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 हनुमान गोसाई कृपा करो गुरुदेव की नाई। जो शतवार पाठ कर जो ही छूटहि बंदी महासुख होई। जो यह पढ़े हनुमान चालीसा होई सिद्धि साखी गौरीसा।
తులసీదాస సదా హరిచేరా కీజే నాథ హృదయ బండేరా పవనతనయ సంకట హరణ మంగళమూర్తి రూపు రామలకన సీతా సహిత హృదయ వసహు సురభో రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః.
అన్వయ్ కుమార్ తొమ్మిదవ తరగతి మన భారతదేశ రాష్ట్రపతుల గురించి చెప్తాడు, విందాం.
రాష్ట్రపతుల పేర్లు గుర్తుంచుకోవడానికి కథ రూపంలో తెలియజేస్తున్నాను. ఒకప్పుడు ఒక జంట ఉండేది. అబ్బాయి పేరు రాజు, అమ్మాయి పేరు రాధ. వారికి కొత్తగా పెళ్లి అయింది. కొత్తగా పెళ్లి అయినందుకు వారు దగ్గరలో ఉన్న యాదగిరి గుట్టకు వెళ్దామని అనుకుంటారు. ఆ కాలంలో వాహనాలు లేనందుకు వారు ఒక గుర్రాన్ని తెచ్చుకుంటారు. ఆ గుర్రం పేరు జాకీ. దానిపై యాదగిరి గుట్టకు వెళ్తారు. వెళ్లి చెట్టు నీడలో గుర్రాన్ని కట్టివేసి కాళ్ళు చేతులు కడుక్కొని గుడిలోకి వెళ్తారు. వారిని ఇద్దరిని చూసి ఒక ఫకీర్ చూసి మీ ఇద్దరి జంట చాలా బాగుందని వారికి ఒక నీలం రంగు రత్నాన్ని ఇస్తాడు. అంతలోగాని పోలీసులు వారి వద్దకు వస్తారు. వచ్చి మీకు ఈ నీలం రంగు రత్నం ఎక్కడిది అని వారిని అడుగుతారు. వారు జవాబు ఇవ్వరు. ఇవ్వనందుకు వారిని తీసుకెళ్లి జైల్లో వేస్తారు. వారు చాలా బాధపడతారు. దేవుళ్ళకు వేడుకుంటారు. మొదటగా వెంకటేశ్వరుడికి వేడుకుంటారు, ఆయన రాడు. తర్వాత శంకరుడికి వేడుకుంటారు, ఆయన కూడా రాడు. చివరగా నారాయణుడికి వేడుకుంటే ఆయన వచ్చి వారికి ఒక కలము ఇస్తాడు. మీరు మీ యొక్క ప్రతిభను ఉపయోగించుకొని మీరు జైలు నుండి బయటపడాలి అని చెప్పి వెళ్తాడు. వారు వారి ప్రతిభని ఉపయోగించుకొని బయటపడతారు. ఆ తర్వాత నారాయణుడు అన్న రాముడు అన్న రెండు ఒకే అవతారం కాబట్టి రామాని తలుచుకొని ఆయనకు ప్రణామం చేస్తారు. బయట ఉన్న మురుమురాల బండి పైన మురుమురాలు తిని ఇంటికి వెళ్తారు. ఇప్పుడు క్రమం ప్రకారం రాష్ట్రపతుల పేరు చెప్పబోతున్నాను. రాజు అంటే డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్, రాధ అంటే డాక్టర్ సర్వపల్లి రాధాకృష్ణ, యాదగిరి గుట్ట అంటే వివి గిరి, జాకీ అంటే జాకీర్ హుస్సేన్, ఫకీర్ అంటే ఫకీరుద్దీన్ అలీ అహ్మద్, నీలం అంటే నీలం సంజీవరెడ్డి, జైల్ అంటే జ్ఞాని జైల్ సింగ్, వెంకటేశ్వరుడు అంటే ఆర్ వెంకటరామన్, శంకరుడు అంటే శంకర్ దయాల్ శర్మ, నారాయణుడు అంటే కేఆర్ నారాయణ్, కలాం అంటే ఏపీజే అబ్దుల్ కలాం, ప్రతిభ అంటే ప్రతిభా పాటిల్, రామ అంటే రామ్నాథ్ కోవింద్, ప్రణబ్ అంటే ప్రణబ్ ముఖర్జీ, ముర్మురా అంటే ద్రౌపది ముర్ము.
రాష్ట్రపతుల పేర్లు గుర్తుంచుకునే కథ బాగుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు సిహెచ్ యశ్వంత్ చెప్పే సూక్తి విందాం.
మేధావి ఎన్ని కష్టాలు పడ్డా శుద్ధమైన నడవడిని, జీవనాన్ని వదలడు. దానివలనే అతడు ప్రతిష్టతను, ఉత్తమ గతులను పొందుతాడు. మహాభారతం ఉద్యోగ పర్వంలో నుండి తీసుకోబడింది.
అత్యాశ వల్ల కలిగే అనర్థాలు ఎలా ఉంటాయో ఒక కథ విందాం. కథ చెప్తారు ఎనిమిదవ తరగతి L Ritvik, B Rakshan, Y Sharwanand.
Hi Sharwanand, hi Rakshan.
Hi Ritvik.
మీరు బంగారు స్పర్శ కథ విన్నారా?
విన్నట్లే ఉంది, కానీ పూర్తిగా గుర్తు రావట్లేదు.
నాకు తెలిసి ఇది బంగారం గురించి ఉండే కథ కదా.
ఇందులో ఖిల్జీ అనే రాజు గురించి ఉంది. అతను చాలా ధనికుడు, కానీ ఇంకా ఎక్కువ బంగారం కావాలని ఆశపడ్డాడు. ఒక రోజు ఖిల్జీ దేవుడిని ప్రార్థించాడు. దేవుడు వచ్చి నీకు ఒక వరం ఇస్తాను, నీ కోరిక ఏమిటి అని అడిగాడు. అతను ఇలా అన్నాడు, నేను తాకిన ప్రతిదీ బంగారంగా మారాలని కోరుకుంటున్నాను.
ఓహో, అలాంటి ఆశ మంచి ఫలితాలను ఇస్తుందా?
ఇదే అత్యాశ అంటారు.
అవును, కానీ అసలు సమస్య ఇప్పుడే మొదలయ్యింది. పాపం అతను భోజనం చేయడానికి కూర్చున్నప్పుడు.
నాకు తెలుసు, అతను అన్నాన్ని తాకగానే అది బంగారం అయింది.
అవునా?
అవును, ఇది సరైనదే. నీకు ఎలా తెలుసు?
నాకు మా నాయనమ్మ చెప్పింది.
అప్పుడే అతని కూతురు పరిగెత్తుకుంటూ వచ్చి నాన్న అని ఆలింగనం చేసుకుంది.
నాకు తెలుసు, ఆమె కూడా బంగారంగా మారిపోయింది కదా.
అవును, కానీ ఇది చాలా భయంకరంగా ఉంది. ఖిల్జీ రాజు అప్పుడే తన పొరపాటు తెలుసుకున్నాడా?
నాకు తెలుసు, అతను చాలా బాధపడి మళ్ళీ దేవుణ్ణి ప్రార్థించాడు కదా.
అవును, అతను ఇలా కోరుకున్నాడు, దయచేసి నా వరాన్ని ఉపసంహరించండి, నాకు నా కూతురు కావాలి, బంగారం కాదు అని అన్నాడు.
అప్పుడు దేవుడు ఏమి చేశాడు?
దేవుడు ఖిల్జీని చూసి హృదయపూర్వకంగా నవ్వాడు. ఇప్పుడైనా నీకు బంగారం అంత ముఖ్యమైనది కాదని అర్థమయ్యింది కదా అని అన్నాడు.
అప్పుడు ఖిల్జీ మారిపోయాడా?
మారిపోయుంటాడులే.
అవును, మారిపోయాడు. అప్పటి నుండి ఖిల్జీ ధనంపై కాకుండా కుటుంబం, ప్రజలు, సంక్షేమం వంటి వాటి మీద దృష్టి పెట్టాడు. ఈ కథ మీకు ఎలా అనిపించింది?
ఇది చాలా బాగుంది.
అవును, ఇది చాలా బాగుంది.
మరి రక్షణ్, శర్వానంద్, మీరు ఈ కథలో ఏం నీతిని గ్రహించారు?
అత్యాశ మంచిది కాదు.
సంపద కంటే కుటుంబం, ప్రజలు, సంక్షేమం అనేవి అసలైన ధనం.
తొందరపాటు నిర్ణయాలు మంచివి కాదు.
ఇప్పుడు ఓ గేయం విందాం. ఎనిమిదవ తరగతి R Jaswanth, R Ashruth Goud, K Rishik, B Harshavardhan.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముకోటి గొంతుకలు ఒకటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీ రాజనం, పది జిల్లల నీ పిల్లల ప్రణమెల్లిన శుభతరుణం. జై తెలంగాణ జై జై తెలంగాణ. పోతనది పురిటిగడ్డ రుద్రమది వీరగడ్డ, గండర గండర కొమురం భీముడే నీ బిడ్డ, కాకతీయ కళా ప్రబల కాంతిరేఖ రామప, గోలుకొండ నవాబుల గొప్ప వెలుగు చార్మినారు. జై తెలంగాణ జై జై తెలంగాణ. జానపద జనజీవన జావలీలు జాలువారు, కవి గాయక వైతాళక కలలా మంజీరాలు, జాతిని జాగృత పరిచే గీతాల జనజాతర, అనునిత్యం నీ గానం అమ్మ నీవే నా ప్రాణం. జై తెలంగాణ జై జై తెలంగాణ. సిరి వెలుగులు విరిజిమ్మే సింగరేణి బంగారం, అనువనువులు కవిజాలు నీ తనువుకు సింగారం, సహజమైన వన సంపద చక్కనైన పువ్వుల పొద, సిరులు పండు సారమున్న మాగాణి కథననియద. జై తెలంగాణ జై జై తెలంగాణ. గోదావరి కృష్ణమ్మలు మన వీళ్ళకు మల్లాలి, పచ్చని మాగాణాల్లో పసిడి సిరులు పండ, సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి, స్వరాష్ట్రమై తెలంగాణ స్వర్ణయుగం కావాలి. జై తెలంగాణ జై జై తెలంగాణ.
ఇప్పుడు ఐదవ తరగతి అఖిల్ రిత్విక్ సూర్య శ్లోకాలు చెప్తాడు.
ఆదిదేవాయ నమస్తుభ్యం ప్రస్య మామ భాస్కర దివాకార నమస్తుభ్యం ప్రభాకార నమస్తుతే సప్తాశ్వమారూఢం ప్రాచానం కశ్యపాటజం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యం శ్వేతపద్మం హరం దేవం తం సూర్యం ప్రణమామ్యం లోహితం రటమారూఢం ప్రాశానం కశ్యపాటజం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యం భృమిటం తేజసాం పుణ్యం వాయురాకాశమేవ చ ప్రాపుంసం సర్వలోకానాం తం సూర్యం ప్రణమామ్యం ఏకచక్రమరం దేవం తం సూర్యం ప్రణమామ్యం విశ్వేశం విశ్వకర్తారం మహాతేజ ప్రదీపనం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యం త్రిగుణాచక మహావిష్ణు బ్రహ్మ విష్ణు మహేశ్వరం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యం సూర్యాష్టకం పఠే నిత్యం గ ప్రీడా ప్రణాశనం అపుత్రో లభతే పుత్రో దరిద్రో ధనవాం భవేత్ అమిషం మడుపానం చ కరోటి రవిడ్డిని లోకదారిద్ర్యం సూర్యలోక సహచటి ఇటిరి శివప్రోక్తం సూర్యాష్టకం సంపూర్ణం.
ఇప్పుడు ఓ శ్రీహర్ష ఎనిమిదవ తరగతి నీతి కథను చెబుతాడు.
ఒక నగరంలో ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. వారిద్దరూ చాలా మంచిగా ఉండేవారు. ఒకరోజు వాళ్ళ అమ్మా నాన్న ఏమనుకున్నారంటే వారిద్దరికి ఆస్తులు పంచాలి అని అనుకున్నారు. వాళ్ళు అనుకున్నట్టే ఆస్తులు పంచారు. కానీ ఆస్తులు పంచాక ఇద్దరు అన్నదమ్ముల్లో చిన్నవాడు అన్నకు నాకన్నా ఎక్కువగా ఇచ్చారు అని వాళ్ళ అమ్మతో నాన్నతో అన్నతో గొడవ పెట్టుకున్నాడు. ఆ గొడవ కాస్త వాళ్ళ వాళ్ళ ముగ్గురి మధ్యన దూరాన్ని పెంచింది. కొన్ని రోజుల తర్వాత చిన్న తమ్ముడు అన్న మీద ఈర్ష్యతో వాళ్ళ అన్నకు ఏదో ఒకటి చేయాలి అని అనుకొని ఆ రాత్రి వాళ్ళ పొలం దారిన ఒక పెద్ద గొయ్యి తవ్వాడు. తర్వాత రోజు వాళ్ళ అన్నకు వాళ్ళ అన్న కోసం ఎదురు చూస్తూ ఉండగా పొద్దున తనకి తెలిసింది ఏమిటంటే వాళ్ళ అన్నకు జ్వరం వచ్చిందని వాళ్ళ అన్న పొలానికి రాలేకపోతాడు. కానీ అది తను ఆ స్థలంలో గొయ్యి తవ్వాడని మర్చిపోయి అతను పొలానికి వెళ్లే దారిలో అతనే ఆ గొయ్యిలో పడతాడు. దానితో అతని కాళ్ళు చేతులు విరిగి నడవలేని పరిస్థితుల్లో ఉండిపోతాడు. ఈ కథలో మనం నేర్చుకోవాల్సిన నీతి ఏమిటంటే తమ్ముడు అన్న మీద కోపంతో అన్నకు హాని తలపెట్టాలని అనుకున్నాడు. కానీ చివరకు అతనే గొయ్యిలోకి వాళ్ళే శిక్ష అనుభవిస్తారు.
నాగచైతన్య చెప్పే నీతి పద్యం విందాం.
పరులకు సోదరులకు భూవరులకు కొనరాదు సర్వస్వము తానెవ్వరికిచ్చిన కోటి గుణోత్తర వృద్ధి భజించు విద్య తనదననెప్పుడు. ఈ పద్యం యొక్క భావం, మన ఆధీనమైన విద్యను ఇతరులు, మహారాజులు, అన్నదమ్ములు, పురోహితులు తీసుకువెళ్ళలేరు. మనం ఎవరికైనా ఇచ్చితే కోటి రెట్లు పెరుగుతుంది. అందుకే విద్య మన సొంత ధనం అంటారు.
ఎనిమిదవ తరగతి సుహాస్ చెప్పే ఇప్పుడు నీతి పద్యం విందాం.
చదువది ఎంత గలిగిన రసజ్ఞత ఎంచుక చాలకున్న నా చదువు నిరర్థకంబు గుణ సంయుతులెవ్వరు మెచ్చరెచ్చటం బదునుగా మంచి కూర నల్లపాకము చేసిననైనా నిందు నింపొడవడు నుప్పులేక రుచి పుటక నేర్చునటయ్య భాస్కర. ఈ పద్యం భావం విందాం. భాస్కర, ఎంత గొప్ప చదువులు చదివినా కొద్దిగా విచక్షణ లేకపోతే ఆ చదువు వ్యర్థం. సద్గురువులు ఎవ్వరు మెచ్చుకోరు. నలుడే స్వయంగా వండిన కూరలో ఉప్పు లేకపోతే రుచి పుడుతుందా? ఓ భాస్కరా, ఎంత గొప్ప చదువులు చదివినా కొద్దిగా విచక్షణ లేకపోతే ఆ చదువు వ్యర్థం. సద్గురువులు ఎవ్వరు మెచ్చుకోరు. నలుడే స్వయంగా వండిన కూరలో ఉప్పు లేకపోతే రుచి పుడుతుందా?
విక్రమ్ ఏం చెప్తాడో ఇప్పుడు విందామా?
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసార్థకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలస్మిన్ సన్నిధం కురు. ఓం భూర్భువస్వ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
కథలతో మన ముందుకు వస్తున్నారు సాయి ప్రణయ్ మరియు స్వస్తిక్ దత్తా.
తినడానికి కొనుక్కుంటాం కానీ తినలేము, అదేమిటి?
పళ్ళెం.
Right answer. చేతులు కాళ్ళు ఉంటాయి కానీ నడవలేదు.
కుర్చీ.
ఊరు మొత్తం తిరిగి మూలకు వచ్చి కూర్చుంటుంది, ఏమిటది?
చెప్పులు.
Correct answer.
తెల్లని పోలీస్కి నల్లని టోపీ, ఏమిటది?
అగ్గిపుల్ల.
చాపను చుట్టరాదు, పైసలు లెక్క పెట్టరాదు, ఏమిటది?
ఆకాశం మరియు నక్షత్రాలు.
మన శరీరంలో ఎంత కొట్టినా చప్పుడు రాదు, ఏమిటది?
కనురెప్పలు.
ఇప్పుడు తొమ్మిదవ తరగతి దీపక్ రెడ్డి మరియు ఎనిమిదవ తరగతి రిత్విక్ ఏం మాట్లాడుకుంటున్నారో విందాం.
అరే ఏమైందిరా, వాడు అంత నవ్వుతున్నాడు, వాడికి ఏమైనా పిచ్చి?
నవ్వడం రోగం కాదు, నవ్వడం ఒక యోగం. నవ్వు అనేది సంతోషం, ఆనందం లేదా హాస్యం వంటి భావోద్వేగాలను వ్యక్తం చేసే ఒక శారీరక ప్రతిచర్య. దీనిలో ముఖ కండరాలు సంకోచించి శబ్దం ద్వారా వ్యక్తం చేయవచ్చు. నవ్వు అనేది ఒక ఆహ్లాదకరమైన శారీరక ప్రతిచర్య మరియు భావోద్వేగం. ఇది కొన్ని బాహ్య లేదా అంతర్గత ఉద్దీపనలకు ప్రతిస్పందనగా వస్తుంది. ఇది డయాఫ్రాగమ్ మరియు శ్వాసకోశ వ్యవస్థలోని ఇతర భాగాల యొక్క సాధారణంగా లయబద్ధమైన, సాధారణంగా వినిపించే సంకోచాలను కలిగి ఉంటుంది. శారీరక ప్రతిచర్య. నవ్వులో ముఖంలోని వివిధ కండరాలు, ముఖ్యంగా నోటికి రెండు వైపులు ఉండేవి సంకోచిస్తాయి. భావోద్వేగం. నవ్వు సంతోషం, ఆనందం, ఉల్లాసం, హాస్యం మొదలైన భావోద్వేగాలను వ్యక్తం చేస్తుంది. శబ్దం. నవ్వు శబ్దం ద్వారా వ్యక్తం కావచ్చు. కొన్నిసార్లు అది నిశ్శబ్దంగా కూడా ఉంటుంది. ప్రయోజనాలు. నవ్వు ఒత్తిడిని తగ్గిస్తుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది, గుండెను రక్షిస్తుంది మరియు కండరాలను రిలాక్స్ చేస్తుంది.
అన్నా బాగా చెప్పావన్నా, నాకు ఇప్పుడే తెలిసింది నవ్వులో ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయని.
వరకు కాకతీయ ఒలంపియాడ్ స్కూల్ యమునా క్యాంపస్ విద్యార్థుల బాలభారతి బాలల కదంబ కార్యక్రమం విన్నారు. ఈ కార్యక్రమానికి మమ్మల్ని ప్రోత్సహించిన మా ప్రధానోపాధ్యాయులు శ్రీ గిరిధర్ రాజు గారికి, మా పాఠశాల ఉపాధ్యాయులకు మరియు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రానికి ధన్యవాదాలు.